చేసుకునే ముందుకు వస్తున్నారు. ఇది దీన్ని ఎట్లాగైనా సాకారం చేయాలనేది. అందుకోసం ఏం చేశారంటే నలుగురిని పెట్టారు. రైల్వే మంత్రి గారిని పెట్టారు, అలాగే జల రవాణా మంత్రి గారు ఉమాభారతి గారిని కూర్చోబెట్టారు, అలాగే పర్యావరణ శాఖ మంత్రిని పెట్టారు. వీళ్ళందరినీ పెట్టి, ఎందుకంటే దీనికి ఒకళ్ళు వచ్చి ఒకళ్ళు ఇబ్బంది పెట్టే విధానం లేకుండా అందరినీ కూర్చోబెట్టి దీనికి సంబంధించి మాట్లాడారు. మార్చి ఇరవై ఐదో తారీఖు నాడు ఆ రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా పిలుచుకొచ్చారు. పిలుచుకొచ్చి మీకు ఈ విధమైనటువంటి ఉపయోగం ఉంది, ఈ విధమైన అభివృద్ధి ఉంది, దీన్ని ఈ విధంగా చేసుకుంటే బాగుంటుందనే ఒక ఆలోచనని పరిపూర్ణంగా చొప్పించారు. బ్రిక్స్ ఉన్నాయనుకోండి, ఇప్పుడు ఇక్కడి నుంచి మనకి అండమాన్ నికోబార్ వెళ్ళాలంటే ఇవాళ శాండ్ అనేది it is not available thing there. ఇవాళ మనం రాక్ శాండ్ తయారు చేసుకుని మనం కనుక అండమాన్ నికోబార్ పంపిస్తే it is coming only six hundred rupees per metric ton అవుతుంది. అదే మనకి ఇక్కడ అక్కడ రెండు వేల ఐదు వందల రూపాయలు మెట్రిక్ టన్ కొనుక్కుంటున్నారు. ఇలాంటివన్నీ కూడా దేశంలో ఉన్నటువంటి ఖర్చులన్నీ తగ్గించుకోవటం వల్ల ప్రపంచ దేశాలకు పోటీగా మనం నిలబడటానికి ఆస్కారం ఉంది. ఈ సాగర్మాల అనేది ఒక బ్రహ్మాండమైనటువంటి ప్రాజెక్టు. రోడ్లు, ఈ పోర్ట్లు అంటే దేశం అభివృద్ధి చెందడానికి కావాల్సింది ఏంటంటే రోడ్లు, రైలు, పోర్టు, ఎయిర్పోర్టు కావాలి. ఎయిర్పోర్ట్లు ఏ విధంగా అభివృద్ధి చెందుతాయంటే మనుషులు వెళ్ళడానికి పనికి వస్తాయి కానీ ఈ సామాన్లు తీసుకెళ్ళడానికి పనికిరావు. అత్యంత బల్కేజ్ తీసుకెళ్లేటువంటి వస్తువు ఏదైనా ఉందంటే అది ఒక్క ఈ మ్యానమాక్స్, పెనమాక్స్ పెద్ద పెద్ద షిప్పుల ద్వారా వెళ్ళేవి, డీప్ వాటర్లో వెళ్ళేటువంటి షిప్పుల వల్ల వెళ్ళడానికి ఆస్కారం ఉంది. కాబట్టి వీటిని పెద్ద షిప్పులు కూడా మన దేశంలో ఒక హబ్గా తయారవ్వాలి. మా కోరిక కూడా ఏంటంటే భారతదేశం ఒక పెద్ద హబ్ అవ్వాలి. హబ్ అయ్యి ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రోడక్ట్, ఎందుకంటే ఒక దరిదాపుగా ఒక రెండు కోట్లు మూడు కోట్లు జనాభా ఉన్నటువంటి సింగపూర్ లాంటి దేశాలే ఇవాళ పెద్ద బ్రహ్మాండమైన హబ్గా అవుతున్నాయి. మలేషియా లేకపోతే మిగతా దేశాలు అవుతున్న సందర్భంలో భారతదేశం కనుక ఒక హబ్గా తయారైతే కనుక ప్రపంచంలో ఉన్న షిప్పులని ఓనర్స్ అందరూ కూడా ఇక్కడే షిప్పులు ఆపుకునే పరిస్థితి కనుక వస్తే కనుక, అదే కనుక మనకి అలాగే బార్జీలు ఇవన్నీ కూడా అభివృద్ధి చెందితే చాలా బాగుండే అవకాశం ఉందనేది నా అభిప్రాయం.
లక్ష్మీనారాయణ గారు, ఓడరేవుల ఆధునీకరణ ద్వారా జరిగే అభివృద్ధిలో ఆ ప్రాంత ప్రజలను ఏ విధంగా భాగస్వాములు చేయాలంటారు? అందుకు ప్రభుత్వానికి ఎలాంటి ప్రణాళిక అవసరం అంటారు?
ఆంధ్రప్రదేశ్ అత్యధికంగా ఉష్ణోగ్రతలు ఉన్నటువంటి ప్రాంతం. ఇవాళ జల రవాణా పెంచితే రోడ్డు మీద, రైలు మీద ప్ర రవాణాలు తగ్గిపోతాయి, ఒత్తిడి తగ్గుతుంది, పెట్రోల్ డీజిల్ వినియోగం తగ్గుతుంది. తద్వారా పర్యావరణ పరిరక్షణ మెరుగు చేసుకోవడానికి అవకాశం ఉంది. జాతి ప్రయోజనాలు కూడా ఉన్నాయి ఇందులో. చమురు దిగుమతులపైనే మనం ఎక్కువగా ఆధారపడ్డాం. ఎప్పుడైతే చమురు ఉత్పత్తులను వినియోగించుకోవడం తగ్గుతుందో తద్వారా జాతికి ఆర్థిక పరంగా ప్రయోజనం జరుగుతుంది, అది ప్రజలకు కూడా మెరుగ్గానే ఉంటుంది. భూములు అతి తక్కువగా తీసుకొని ఉపాధి అవకాశాలు మెరుగు చేసేటువంటి, అభివృద్ధిని పెంచేటువంటి, ఆంధ్రప్రదేశ్ ఆర్థిక సామర్థ్యాన్ని పెంచేటువంటి అవకాశాలు ఈ సాగర్మాల ద్వారా ప్రయోజనం ఉంటాయి. పర్యావరణ పరిరక్షణ జరుగుతుంది. చౌకగా రవాణా చేసుకోవడానికి ఎక్కువగా ఉపయోగాలు ఉన్నాయనేటువంటి భావన ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ముందు ఏ ప్రాజెక్ట్ అయినా దానివల్ల జరిగేటువంటి బహుళ ప్రయోజనాలని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉన్నది, రాజకీయ పార్టీల పైన కూడా ఉన్నది అనేది నేను అభిప్రాయపడుతున్నా. ఇవాళ మేడం గారు చెప్పారు, నిజమే, వంద రూపాయలు రోడ్డు రవాణా మీద రవాణా ఖర్చులు జరిగితే యాభై ఒక్క రూపాయలు యాభై ఐదు రూపాయలతోనే రైలు రవాణా జరుగుతున్నది. అదే రవాణా ఖర్చు ఇరవై ఐదు రూపాయలే. ఎంత ప్రయోజనం భారతదేశానికి, ఎంత ప్రయోజనం? ఇవాళ అంతా దిగుమతే కదా. అక్కడ డాలర్ రేటు పెరిగితే, చమురు ధరలు పెరిగితే మన యొక్క మన మీద ధరలు, నిత్యావసర వస్తువుల ధరలు పెరిగిపోతాయి, రవాణా ఖర్చులు పెరుగుతాయి. కాబట్టి ఈ భావన ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగామనుకోండి, రవాణా జల రవాణా వల్ల, అది బకింగ్హామ్ కెనాల్ నిర్మాణం ద్వారా కానీ, సాగర మాలవార్లు కానీ, ఇతర పద్ధతుల్లో కానీ మనం చేయకో చేసుకోగలిగితే ఎక్కువ ప్రయోజనం ఉంటుంది.
సాగరమాలలో భాగంగా రోడ్డు, రైలు మార్గాలను రేవులతో అనుసంధానించడం ద్వారా ఆ ప్రాంతాల్లో పెద్ద ఎత్తున పారిశ్రామిక సముదాయాలు ఏర్పాటు అవుతాయి. చౌకగా, సులభంగా సరుకు రవాణా జరుగుతుంది. పారిశ్రామిక అభివృద్ధికి బాటలు పడతాయని నిపుణులు అంటున్నారు. ఇది నేటి ప్రతిధ్వని. నమస్కారం.